Hello everyone, today's topic vaartalu. అది పేపర్లో వచ్చే వార్తలు, టీవీలో వచ్చే వార్తలు. పాతల్లో వచ్చే వార్తలు, ఇప్పుడు వచ్చే వార్తలు ఎట్లా ఉన్నాయి కంపేర్ చేసి చూద్దాం. మొదట్లో మనకి పేపర్లు ఉన్నప్పుడు ఓ నాలుగైదు పేపర్లు ఉండేవి. నాకు తెలిసినంత మటుకు నేను చిన్నప్పుడైతే ఈనాడు, ఆంధ్రజ్యోతి, ప్రభ అట్లా నేనున్న ఏరియాలో ఆ పేపర్ ఉంది. అందులో ఏ పేపర్ చదివినా కూడా వార్త ఒకటే ఉండేది, తేడా ఉండేది కాదు. ఏ పేపర్ చదివినా అదే వార్త ఉండేది. ఎక్స్ట్రా ఉన్న వార్తలు ఉంటే ఉండేవి. అంటే that is apt. ఇప్పుడు దానిలో వాళ్ళ కాంపిటీషన్ పెరగడం కోసం ఏం చేశారు, కొందరు కలర్లో స్టార్ట్ చేశారు. సో కలర్ పేపర్ మీద మొగ్గు చూపి వాళ్ళు అది చదువుకుంటున్నారు. కలర్ పేపర్ కొంచెం ఖరీదుగా ఉన్న వాళ్ళు, మిగతా వాళ్ళు ఏం చేశారు, లెటర్స్ యొక్క ఫాంట్ని కొంచెం మార్చి సరి చేసి ఇంకా విజిబుల్గా వచ్చేట్టు చేశారు. కాస్త వాళ్ళు వేసే వార్తలు ఎంత కరెక్ట్, అప్పట్లో వేసే వార్తలు, అందులో వేసిన వార్తలు రాశారంటే నూటికి నూట యాభై శాతం కరెక్ట్ అని. అప్పట్లో మనకి టీవీలు ఎక్కువ ఉండేవాళ్ళు, ఒక దూరదర్శన్ ఉండేది. ఆ దూరదర్శన్లో వచ్చే వార్తలు ఈ పేపర్ నుంచి ఆ పేపర్ నుంచి కలెక్ట్ చేసి చెప్పినవే. లేకపోతే ఈ రెండు లేవు వాళ్ళకి, పేపరు లేదు వాళ్ళకి, టీవీ లేదు. రేడియో వార్తలు that is ultimate. ఆ వార్త విన్నామంటే అది జరిగింది. అందులో మనకి వాతావరణంతో సహా తర్వాత రాబోయేది కూడా చెప్పేవాడు. అలా పేపర్లోనూ ఉండేది. పిల్లలు కనీసం పేపర్ చదవకపోయినా చివరిలో వాళ్ళకి రిడిల్స్ అంటూ ఇచ్చేవాళ్ళు, లేదా చిన్న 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 కథలు ఇచ్చేవాళ్ళు. అలా ఇస్తే దానికోసం చదువుకునేవాళ్ళు పేపర్లు. ఇప్పుడు అలా మంచిగా ఉండేవి పేపర్లు, వాటికి మంచి కాంపిటీషన్ ఉండేది, ఒక పేపర్ నుంచి ఒక పేపర్. ప్రస్తుతం ఉన్న పేపర్లు, ఇవి టీవీలో ఉన్న వార్తలు కానీ రేడియోలో ఉన్న వార్తలు కానీ రెండిట్లోనూ సేమ్ ఉంటాయి. ఇప్పుడు ఏ ఒక పేపర్లో చదివింది రెండో పేపర్లో ఉంటే ఉంటుంది, కానీ క్వైట్ ఆపోజిట్ ఉంటుంది. అందులో ఉన్న వార్త ఇది తప్పు అని చెప్తే అది రెండో వార్త అది కరెక్ట్ అని చెప్తున్నాడు. ఇంతకీ ఏ వార్తను నమ్మాలి? పోనీ టీవీలో చూసుకున్నామంటే ఎదురులో ఒక ఛానల్ కాదు, వంద ఛానళ్ళు ఉన్నాయి. ఎవడు వాడు రేటింగ్ పెంచుకోవడం కోసం ఉన్నది లేని కల్పించి చెప్తున్నాడు, కానీ కరెక్ట్ వార్త రావట్లేదు. పోనీ రేడియోలో విన్నామన్నా రేడియోలో విన్నా కూడా అక్కడ ఇక్కడ ఉన్న వార్తలు వాళ్ళు ఉన్న పేపర్లో అది చెప్తున్నారు, పెద్ద తేడా ఉండట్లేదు. అప్పుడు అలాగ ఉంది, ఇప్పుడు అలాగ ఉంది. కానీ మెయిన్ థింగ్ is నిజమైన సమాచారం ఇప్పుడు లేదు.
నిజమైన సమాచారం ఇప్పుడు లేదు, అన్నీ అబద్ధపు సమాచారాలే ఉన్నాయి. ఎలా అంటే ఒకళ్ళ మీద ఒకడు, వీడు వాడిని తిట్టుకోవడం, వాడు వీడిని తిట్టుకోవటం అన్నట్టుగానే ఉంది. అదే టీవీలో వార్తలైనా కానీ పేపర్లో వార్తలైనా కానీ. దానికి కారణం ఏంటి? నాకు తెలిసిన మటుకు కొన్ని రాజకీయ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయాయి వార్తాపత్రికలు కానీ, న్యూస్లో టీవీలో వచ్చే న్యూస్లు కానీ, రేడియోలో వార్తలు కానీ అన్నీ కంట్రోల్ అయిపోయాయి. యాక్చువల్గా వార్తా స్వాతంత్రం, వార్తలు ఎవరైనా ఇవ్వచ్చు, స్వాతంత్రం ఉంటుందన్నారు. అసలు మనం చాలా వాళ్ళకు రైట్ ఉండేది, news రిపోర్టర్స్ have right అని. వాళ్ళకి వంద పేరుకి news రిపోర్టర్ వాళ్ళకి రైట్ ఎప్పుడోనే పోయింది. ఎప్పుడైతే వీళ్ళ రాజకీయాల చేతిలో ఉందో గంగిరెద్దుల్లాగా వాళ్ళు న్యూస్లు రాస్తున్నారు. టీవీలోనూ అంతే గంగిరెద్దుల్లా వాళ్ళు ఏం చెప్తే వీళ్ళు తానా అంటే తందానా అన్నట్టు వస్తున్నాయి news. సో మనం ఇప్పుడు ఏ వార్తల్ని నమ్మాలి? నమ్మటానికి ఏ వార్త కరెక్ట్గా ఉండేస్తే కదా. పోనీ కరెక్ట్గా ఉన్న బయట పెడతాడంటే, బయట పెడితే వాడిని రెండో వాడు దిగిపోతాడేమో అని వాడిని దించేస్తారు అని వాడిని అసలైంది బయటికి రాదు. కానీ రెండో వాడిని దింపేయటానికి కూడా చెడ్డ వార్తలన్నీ వేస్తున్నారు. ఇలా ఉన్నాయి వార్తలు. సో మీరు ఏ వార్తలు నమ్మకండి. మీరు బయట చూసింది అది రాజకీయ విషయాలైనా అవ్వచ్చు, స్పోర్ట్స్ విషయం అవ్వచ్చు, ఏదైనా విషయం అవ్వచ్చు. మీరు కంటితో చూసింది ఏది కరెక్ట్ అనిపిస్తే మీ మనసు తెలుస్తుంది. ఎందుకంటే మీకు తెలుసు ఏది కరెక్ట్ ఏది కాదు. రోజు చూస్తున్నట్టు వ్యవహారాలు ఎక్కడ జరుగుతూ ఉంటాయి, మీరు ఎవరు ఏం చేస్తున్నారో మీ మీ కంటి ముందే జరుగుతూ ఉంటుంది. అవి మీరు అబ్జర్వ్ చేసి అది కరెక్ట్ వార్త అనుకోండి. ఇప్పుడు ఎలా ఉన్నాయంటే కొన్ని ఛానల్స్ వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. ఒకసారి రాజకీయ వ్యక్తులే చేయకపోయినా వీళ్ళే క్రియేట్ చేసేసి కొత్త వార్త అంటే పెట్టేస్తున్నారు. అందులో ఏ రాజకీయ వ్యక్తులకి సంబంధం ఉండదు, అటు అధిష్టానానికి ఉండదు, ఇటు ప్రతిపక్షానికి ఉండదు, సంబంధమే ఉండదు. వీళ్ళకి వీళ్ళు క్రియేట్ చేసేస్తారు, దానిలో పెట్టేస్తున్నారు. తర్వాత ఒక చివరికి వాళ్ళు వీళ్ళు పెట్టేసేసి వాళ్ళిద్దరిని కొట్టుకునేట్టు చేస్తున్నారు. అసలు చేసింది ఎవడో, వాడి మీద నెపం చేసింది ఎవడో, కానీ వాళ్ళిద్దరూ ఉండరు, వీడు క్రియేట్ చేసి పెట్టేస్తున్నాడు మధ్యలో. టీవీలో వార్తలు ఇప్పుడు క్రియేట్ చేయటం వల్ల వాళ్ళిద్దరూ కొట్టుకుంటున్నాడు, వీడి టీఆర్పీ రేటింగ్ పెరుగుతుంది. అంటే దొంగ వార్తలు క్రియేట్ చేస్తున్నారు. సో అది చాలా ఇబ్బంది పడుతుంది. సో అలా అది ప్రతిపక్షాన్ని నమ్మలేము, ఇప్పుడు అధికార పార్టీని నమ్మలేకుండా చేస్తున్నారు వాళ్ళు. ఉన్న ప్రస్తుత వార్తలు నేను కొన్ని news ఛానల్స్ చూస్తున్నాను కాబట్టి I don't want name those channels. So అలా జరుగుతున్నాయి, అలా జరిగాయి కూడా, మీకు తెలియంది కాదు. సో మీరు కంటితో చూసిందే నమ్మి చేయండి. ఇదివరకు అయితే చక్క పేపర్లు పిల్లలకి అన్నీ ఉండి, ఇప్పుడు పిల్లలకి సంబంధించిన వార్తలు ఏవీ లేవు.
ఏమీ లేవు. పిల్లలకి ఏమైనా చూసి నేర్చుకోవడానికి ఒక్క వార్త లేదు దానిలో. ఏమన్నా ఉంటే మా అయితే కార్టూన్ ఛానల్స్ ఉన్నాయి వాళ్ళకి ఇప్పుడంతే. పేపర్లో వాళ్ళకి సంబంధించి లేవు. ఎప్పుడు వాడిని చంపుకోవడం, వీడిని చంపుకోవడం, వాడు తిట్టుకోవడం, వీడి తిట్టుకోవడం. ఏమన్నా ఘనకార్యం చేసామంటే ఇదివరకు పెద్దగా వేసేవాళ్ళు పేపర్లో. ఇప్పుడు ఇంత సైజు కాలం వేయటానికి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నాడు. వాడు ఎవరో మన దేశానికి నోబెల్ బహుమతి తెచ్చాడు అనుకోండి, ఇదివరకు అంత పెద్దగా రాసేవాళ్ళు. ఇప్పుడు ఇంతకాలంలో వేయటానికి కూడా ఆలోచిస్తారు. అది మన దౌర్భాగ్యం. అట్లా ఉంటుంది ఈ పేపర్లు వార్తలు. సో మీ తెలివిగా ఉండి సరైన వార్తని అందుకోండి. Thank you.